Yes sir.
నీ లైఫ్ మీద, ఎడ్యుకేషన్ మీద ఒక సీరియస్నెస్ ఉందా ఆకాష్ నీకు?
Yes sir.
ఎట్లా ఎట్లా డిజైన్ చేసుకుంటున్నావు లైఫ్ను?
సార్, ఇంతకుముందు నేను ఈసెట్ కోచింగ్ తీసుకోలేను సార్. అండ్ అండ్ అంటే యూట్యూబ్ త్రూ సార్. ఇప్పుడు కూడా గేట్ తీసుకుందాం అనుకుంటున్నా సార్. ఇంకా ఏ ఏడబ్ల్యూఏఈ అవి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను sir.
ఈ హాస్టల్
ఏడబ్ల్యూ ఫుల్ ఫామ్ చెప్పు.
Sir
AW full form చెప్పు.
assistant executive engineering sir.
హాస్టల్లో ప్రయత్నపూర్వకంగా ఇంటర్వ్యూ కోసం వద్దాం, వస్తే లక్ లేకపోతే లైట్ అనుకునే ఉద్దేశంతో వచ్చినావు కదా.
రావాలనుకుంటున్నా సార్. అంటే ఇలా మేము అందరి ముందు కూడా వచ్చిన
జెన్యున్గా చెప్పేసా.
నీ నీ ఒపీనియన్ చెప్పు.
సార్. సార్ ఇప్పుడు బాగా టఫ్ ఉంది సార్. ఇప్పుడు మనీ కూడా పంపించారు సార్. అంటే ఫ్లడ్స్ వచ్చినాయి, ఇంకా బా బాగా లాస్ వచ్చింది సార్.
సినిమాలు బాగా చూస్తున్నావా?
నో సార్.
అనిపిస్తుంది నాకు అట్లా.
సార్ స్టూడెంట్స్ ఎక్కువ గేమ్స్ ఆడతాను సార్.
గేమ్స్ ఆడు.
లేదు సార్.
సపోజ్ హాస్టల్ ఇప్పుడు నీకు రాలేదనుకో, సపోజ్ ఎగ్జామ్ సీట్ రాలేదు, నెక్స్ట్ నీ ఆల్టర్నేటివ్ ఏంటి ఉండడానికి ఇక్కడ?
హాస్టల్ చూడాలి sir. And I don't know sir.
హాస్టల్లో రాలేదంటే చదువు మానేసుకొని ఇంటికి వెళ్ళిపోతావా, లేకపోతే ఎట్లా పరిస్థితి ఏంది?
ఇక్కడ బీటెక్ బీటెక్లో జాయిన్ అయినావు, ఇప్పుడు బీటెక్ త్రీ ఇయర్స్ చేయాలి కదా,
ఆ, మరి ఎట్లా?
అవును సార్.
నీకు అకామిడేషన్ కావాలి. అక్కడ ఫ్రీ ఫ్రీ కోసం వచ్చి వచ్చినావు ఇంటర్వ్యూకి, రాలేదు ఇక్కడ.
ఇంకా
నెక్స్ట్ ఏంటి నీ స్టెప్ ఏంటి నెక్స్ట్?
సార్ ఇప్పుడు పార్ట్ టైం ఏదో ఒకటి క్యాటరింగ్ లాంటిది అప్పుడప్పుడు వెళ్తాను సార్.
వెళ్ళినావు ఇప్పటివరకు?
మొన్న మొన్న రీసెంట్గా వచ్చాను సార్. మా వన్ వన్ మంత్ అవుతుంది సార్ కాలేజ్ స్టార్ట్ అయ్యి.
ఉమ్.
ఈ వీకెండ్లో ఎప్పుడన్నా అట్లా వెళ్తాం సార్. అంటే ఉంటే ఎక్కువ వెళ్తాం sir.
Masab ట్యాంక్లో ఉన్నప్పుడు college hostel?
Yes sir.
College హాస్టల్లో ఏమేం చేసినావు చెప్పు. నాది మాసబ్ ట్యాంక్.
College sir.
మొత్తానికి ఎప్పుడు లేచేది morning?
Normal daily games sir.
Morning ఎప్పుడు లేచేది
సార్ టైమింగ్స్ ఏం లేకుండే సార్. టెన్ లేవు.
నువ్వు?
ఓకే, సిక్స్ సిక్స్ అట్లా అప్పుడు మేము ఖోఖో ప్రాక్టీస్కి వెళ్తుండే సార్. ఫైవ్ థర్టీకి అట్లా లేచి ప్రాక్టీస్ చేస్తుండే. పాలిటెక్నిక్ గేమ్స్ ఉంటాయి కదా సార్, పాలిటెక్నిక్ గేమ్స్.
అలసిపోతే కాలేజ్ వెళ్ళకపోతుండే, అలసిపోతే కాలేజ్కి వెళ్ళకపోతుండే.
సార్ లేదు సార్, అట్లే వెళ్తుండే సార్.
నీ
ఓకే, రెండు రెండు మేనేజ్ చేసేది, games and studies.
Yes sir, Games
హాస్టల్లో సీట్ వచ్చిందనుకో, నీకు వంట వస్తుందా?
sir. వస్తుంది సార్.
వంటలో వాడే ఇంగ్రీడియంట్స్ కొంచెం వేగంగా చెప్పగలుగుతా?
నార్మల్ అంత పర్ఫెక్ట్ రాదు సార్. ఓకే ట్రై
ఇప్పుడు పదిహేను మంది ఉంటే మీరే వండుకోవాలి కాబట్టి నువ్వు అందరికీ వంట చేసి పెట్టాలి, నువ్వు ఒకటివే చేయగలుగుతావా?
సార్.
గిన్నెలు తోమాలి, లెట్రిన్ బాత్రూమ్ అన్నీ కడగాలి.
సార్ తోముతా సార్. ఓకే సార్, వచ్చు సార్ అవి
వంట ఎట్లా చేస్తావు? వంట రాని ఎట్లా చేస్తావు?
సార్. నేర్చుకుంటా సార్, సీనియర్స్తో తెలుసుకొని.
నీకు వచ్చే నీకు వచ్చే వరకు వాళ్ళందరూ ఖాళీగా ఉండాలి ఫస్ట్.
ఎస్ సార్, బట్ తెలుసుకుంటా సార్, నేర్చుకుంటా.
ఇంకా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ హాస్టల్లో? వేరే వాళ్ళు నీ సీనియర్స్?
అంటే మా సీనియర్ స్టోరీ స్టేటస్ పెట్టింది సార్.
ఎట్లా తెలుసు నీకు? స్టేటస్.
మా అను తరుణ్ సార్, అనురాగ్ యూనివర్సిటీ అన్న స్టేటస్ పెడితే
ఎవరు ఎవరు ఏం పేరు?
ఓకే.
అట్లా తెలిసింది.
ఇందులో ఉండి ఈ హాస్టల్లో సీట్ వచ్చిన వాళ్ళకి ఉండే ఫెసిలిటీస్ తెలుసా? కనీసం ఏమి ఉంటాయి?
నో సార్, తెలియదు సార్.
పెద్ద అయిన తర్వాత సొసైటీకి ఎట్లా సర్వీస్ ఇస్తావు?
సార్?
ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ పూర్తి అయిన తర్వాత సొసైటీకి ఎట్లా సర్వీస్ ఇస్తావు?
సార్ పూర్ ఉన్న వాళ్ళని కొంచెం వాళ్ళని హెల్ప్ చేయడం, లైక్ ఇంకా
అంటే మనీ పరంగా హెల్ప్ చేస్తావా? లేదంటే ఎనీ ఆల్టర్నేటివ్ హెల్ప్ చేస్తావా?
మనీ పరంగా సార్, మనం మనం మంచి పొజిషన్లో ఉంటే సార్ మనీ పరంగా ఇంకా స్కూల్స్ స్కూల్స్ బాగాలేదు సార్ ప్రజెంట్ తాండా తాండాస్లో, మా తాండాస్లో అది కొంచెం డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను sir.
Akash, ఒకడు బాగా పూరు కానీ నాలెడ్జ్ ఉంది కానీ ప్రిపేర్ కాడు, కష్టపడు. ఒకడు బాగా షార్ప్, టాలెంట్ బాగుంది, బిహేవియర్ బాగాలేదు.
Okay
ఈ రెండింటిని కరెక్ట్ చేయి లైఫ్లో. వాళ్ళిద్దరిని కరెక్షన్, లైఫ్లో కరెక్షన్ చేయి. ఒకటి బాగా టాలెంట్ ఉంది కానీ Behaviour సరిగా లేదు.
yes sir.
ఒకడు బాగా పూర్, టాలెంట్ ఉంది కానీ వాడు హార్డ్ వర్క్ చేయడు వాడు.
Okay
ఈ రెండింటిని కరెక్షన్ చేయాలి, వాళ్ళ లైఫ్ మార్చాలి. ఎట్లా చేస్తావు? నువ్వు అందులో ఏ కేటగిరీ?
sir. Poor పూర్గా ఉన్న వాళ్ళని అంటే ఎట్లా సార్?
నువ్వు అందులో
అంటే మోటివేట్ చేయాలి సార్, చెప్పాలి సార్. అంటే
వాడికి చెప్పు ఇక, ఇప్పుడు వీళ్ళంతా పూరు, నువ్వు చెప్పేసి ఎట్లా మారుస్తావు వాళ్ళు?
ఓకే లైఫ్ లైఫ్లో
హార్డ్ వర్క్ చేయరు వాళ్ళు, హార్డ్ వర్క్ చేయరు, బద్దకస్తులు.
ఓకే సార్.
చెప్పు, ఎట్లా చేస్తారు?
అంటే సార్ మనం బాగుపడాలంటే లైఫ్లో నెక్స్ట్ ఏదో ఒకటి చేయాలి సార్. మనం మన మన బ్రదర్ are మన ఫ్యామిలీ బాగుండాలంటే సంథింగ్ ఏదో మంచిగా చదువుకొని లైక్ అంత ఫీల్ లేకున్నా యూట్యూబ్ ఆర్ లైక్ ఏదో ఒకటి చూజ్ చేసుకొని ఆల్టర్నేటివ్ లేకుంటే సీనియర్స్తో అడిగి వాళ్ళతో చేయించుకొని మంచి కష్టపడి, ఇప్పుడు కష్టపడట్లే కష్టపడకపోతే ఇంకా మనం ఏం చే చేయలేం.
ఇందులో ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్ని కరెక్టేనా?
Yes sir.
Scholarship receiving no ఉంది, Convener seat
No sir. Convener sir ఇంకా అది ఈ పాస్ అప్లై చేయలేదు సార్.
మాసబ్ ట్యాంక్లో స్కాలర్షిప్ రాలేదు,
మాసబ్ ట్యాంక్లో వచ్చింది సార్, ఇక్కడ రాలేదు సార్.
ఇది కన్వీనర్ సీట్ ఇందులో కూడా వస్తుంది కదా,
ఎస్ సార్. సార్
ఆల్రెడీ నీకు ఐడియా ఉంది.
and
convener seat అంటే ఫ్రీ సీట్ ఇప్పుడు ఇది Tuition fee zero.
yes sir. Yes sir.
So ఖచ్చితంగా ఇప్పుడు ఈ పాస్ అప్లై చేస్తావు, Scholarship వస్తుంది.
Yes sir.
రాకపోతే నీ B.Tech.